అందరికీ నమస్తే, నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlog. ఇవాళ vlog ఏంటంటే ఆల్రెడీ మీకు thumbnail చూసినప్పుడే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. ఇవాళ అయితే నాకు Google AdSense నుంచి Google pin అయితే వచ్చిందండి. చూసారు కదా, ఈ Google నుంచి పిన్ రావడానికి ఆషామాషి కాదనమాట, చాలా చాలా కష్టపడితే వచ్చింది. చాలా కష్టం దీని వెనకాల దాగుందనమాట నాది. నేను 2021లో ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసిన తర్వాత కంటిన్యూగా వీడియోస్ అవి వేస్తూ ఉంటే నాకు ఇంతకంటే ముందే ఈ పిన్ నా చేతికి వచ్చును. కాకపోతే నాకు మధ్యలో ఛానల్ పెట్టాను కానీ చాలా చాలా బ్రేక్స్ అనమాట. ఆ బ్రేక్స్ ఏంటంటే ఇంట్లో వీడియోస్ వేయడానికి ఏదో రకంగా కుదరకపోవడము, హెల్త్ బాగోకపోవడము, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లని, చుట్టాలు రావడం, వెళ్ళడం, ఇలాంటి ఏయో ఒకటి వచ్చాయండి. నాకు ఛానల్ పెట్టిన కొత్త కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడు వీడియో తీయడానికి కూడా నాకు కొంచెం బిడియం సిగ్గు అంటారు కదా, అలా ఉండేది. అందుకని వాళ్ళు ఉన్న రోజు నేను వీడియోస్ తీసేదాన్ని కాదు. వీడియోస్ తీయకపోవడం వల్ల నేను అప్లోడ్ చేయడానికి, మరి ನಾನು వీడియోస్ తీయకపోతే ఉండవు కదా అప్లోడ్ చేయడానికి, వీడియోస్ అయితే అప్లోడ్ చేసేదాన్ని కాదు. అందుకని చెప్పి నాకు లేట్ అయిపోయింది అనమాట. కంటిన్యూగా ఇప్పుడు ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే గనక మీరు ఛానల్ స్టార్ట్ చేయండి. చేసిన తర్వాత ప్రతిరోజు ఒకే టైంకి వీడియోలు అనేవి అప్లోడ్ చేయండి. అలా చేయడం వల్ల ఏంటంటే బయట జనాలకి బాగా రీచ్ అవుతుంది. తర్వాత వచ్చి వీడియోస్ మీరు కంటిన్యూ చేస్తారు, ఒకే టైంకి వేస్తారు కాబట్టి అదే టైంకి వాళ్ళు కూడా చూడడానికి అలవాటు పడతారనమాట. అలా అలవాటు పడడం వల్ల మీ ఛానల్ అనేది రీచింగ్ బాగుంటుంది, వ్యూస్ బాగుంటాయి, కమెంట్స్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు, చాలా చాలా బాగా గ్రోత్ అవుతుంది ఛానల్ అనమాట. మీరు ఏంటంటే వీడియోస్ ఒక రోజు వేసి 2 రోజులు మానేసి, వీడియో వేసి మళ్ళీ 10 రోజులు మానేసి, తర్వాత వచ్చి వీడియో ఒకే టైమే కాకుండా మనకు కుదిరినప్పుడు వేస్తా ఉంటే బయట మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి తెలియదు కదా మనం ఏ టైంకి వేస్తామని. ఒకే టైంకి వేస్తే వాళ్ళకు కూడా ఒక ఆనవాలు ఉంటుంది అనమాట, పలానా టైంకి అమ్మాయి ఛానల్ వీడియో వస్తుంది కదా మనం చూడొచ్చు అని. మనకి నచ్చిన టైంలో వీడియోస్ వేస్తా ఉంటే కింద మీద అయిపోవడం వల్ల వాళ్ళు కూడా వేరే వేరే ఛానల్స్ వీడియోస్ చూసుకుంటూ వాళ్ళకి అలవాటు పడిపోతారు. అందుకని చెప్పి మీరు కంటిన్యూగా ఒకే టైంకి వీడియోస్ అనేది అలవాటు చేయండి. అలాగే ప్రతిరోజు వీడియో వేయండి. ఇంకొకటి ఏంటంటే సింపుల్ గా తీయొచ్చు అని చెప్పి షార్ట్ వీడియో కూడా వేయొచ్చు. షార్ట్ వీడియో చూసే ప్రతి ఒక్కరు ఏంటంటే షార్ట్స్ ని జస్ట్ చూస్తారు. ఇలా మనం రోల్ చేస్తూ ఉంటా ఉంటే మనకి ఈ వీడియోస్ అన్ని వచ్చేస్తా ఉంటాయి. మన ఛానల్ నచ్చుతుంది, సబ్స్క్రైబ్ చేసుకుంటారు, చూస్తారు, ఆ రోజుతోనే అయిపోతుంది అనమాట. అలా కాకుండా పెద్ద వీడియోస్ అంటే లాంగ్ వీడియోస్ ని మీరు ప్రతిరోజు కంటిన్యూగా అప్లోడ్ చేయడానికి అలవాటు పడాలన్నమాట.
మనకి ఏంటంటే పెద్ద వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు వాళ్ళు అలవాటు పడి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, లాంగ్ వీడియోస్కి ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళు మాత్రమే మనకి గ్యారంటీగా కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసి మన వీడియో వేసిన వెంటనే కూడా చూస్తారనమాట. షార్ట్ ఏంటంటే చూసినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా కూడా చేయి తగిలితే ఆటోమేటిక్గా సబ్స్క్రైబ్ అయిపోతుంది, వాళ్ళకి తెలియదు కూడా. అందుకని మనకి షార్ట్స్ కంటే కూడా లాంగ్ వీడియోస్ లో వచ్చిన సబ్స్క్రైబర్సే మనకి గ్యారంటీగా పర్ఫెక్ట్ గా మన ఛానల్ చూస్తారనమాట.
ఇక్కడ ఏంటంటే ఈ గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చింది కదండి. ఈ పిన్ ఎప్పుడు వస్తుందంటే మనం ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత 1000 మంది సబ్స్క్రైబర్లు పూర్తవ్వాలి. అలాగే 4000 అవర్స్ వాచింగ్ టైం అయితే పూర్తవ్వాలన్నమాట. కంప్లీట్గా ఈ రెండు పూర్తయిన తర్వాత monitization ఆప్షన్ ఎనేబుల్ అవుతుందండి. ఆ తర్వాత మనం monitization కి అప్లై చేసుకున్న తర్వాత మనకి యూట్యూబ్ నుంచి మెయిల్ అయితే వస్తుందండి. ఆ మెయిల్లో ఏంటంటే గూగుల్ నుంచి Google AdSense pin వస్తుంది, 6 డిజిట్స్ అని చెప్పి మనకి మెయిల్ వస్తుంది. అలా వచ్చిన తర్వాత మనకి టైం ఏంటంటే మనం ఉండే ప్రాంతాన్ని బట్టి ఒక నెల, 2 నెలలు, 3 నెలలు పడుతుంది. కొంతమందికి ఇంకా రోజుల్లోనే వచ్చేస్తుంది త్వరగా. నాకైతే 3 వారాలు పట్టిందండి ఈ గూగుల్ పిన్ రావడానికి. పిన్ వచ్చిన తర్వాత ఈ పిన్ని యాడ్ చేసిన తర్వాత నాకైతే పూర్తిగా monitization ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిందని చెప్పి యూట్యూబ్ ఫ్యామిలీ అయ్యారు మీరు అని చెప్పి యూట్యూబ్ నుంచి మెయిల్ అయితే వచ్చిందండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అలాగే నాకు తెలిసినంత వరకు ఈ గూగుల్ పిన్ కోసం ఇన్ఫర్మేషన్ అంతా కూడా షేర్ చేసుకున్నానని అనుకుంటున్నానండి. అలాగే ఈ వీడియో కోసం మీకు ఏదైనా డౌట్లు ఉంటే ఇంకా కంపల్సరిగా కమెంట్ సెక్షన్లో అడగండి. దానికోసం కూడా నాకు తెలిస్తే తప్పకుండా వీడియో అనేది పోస్ట్ చేస్తాను. అలాగే నా ఛానల్ని ఇప్పటిదాకా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. Thank you అండి. అలాగే నా ఛానల్ ఇక మీదట కూడా మీ సపోర్ట్ ఇలాగే అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇంతేనండి ఇవాల్టి బ్లాగ్. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Thank you for watching.